Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక ఉదయాన్నే ప్రభు మనకిచ్చారు. ఈ ఉదయకాలం ఆయన మనకిస్తున్న వాగ్దానాలు జ్ఞాపకం చేసుకుని చక్కటి తరుణం ఇచ్చారు. ఉదయకాలమే ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? దేవుడు మరి ఈరోజు మనకిస్తున్నటువంటి శ్రేష్టమైన వాగ్దానం చదువుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 43వ అధ్యాయము మొదటి వచనం. అయితే యాకోబు, నిన్ను సృజించినవాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించినవాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరుపెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఈ ఉదయకాలం ఎంత అద్భుతమైన వాగ్దానం దేవుడు మనకిస్తున్నాడంటే, దేవుడంట నిన్ను నిర్మించాడు, దేవుడు నిన్ను సృజించాడు, దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచాడు, దేవుడు నిన్ను తనకు సొత్తైన అనగా సొంత జనముగా దేవుడు నిన్ను చేసుకున్నాడు. లోకమనే ఐగుప్తులో ఉన్నప్పుడు, పాపమనే భయభీతుల్లో ఉన్నప్పుడు దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచి, నా కుమారుడా, నా కుమార్తె, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నేను నిన్ను సృజించాను, నేను నిన్ను నిర్మించానని ప్రభు మన కొరకు ఒక అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు రాయించాడు. ఈ దినం ఆ వాగ్దానం మరొక్కసారి దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే మనం విమోచించబడిన ప్రజలు, విమోచన జనులుగా మనలను దేవుడు చేశాడు. ఆనాటి ఇశ్రాయేలీయులు ఐగుప్తునే బానిసత్వంలో మగ్గిపోతున్నప్పుడు దేవుడు వారిని విడిపించి కనాను దేశానికి నడిపించి కనాను దేశంలో వారిని స్వతంత్రులుగా చేశాడు. అలాగే ఆత్మీయ ఇశ్రాయేలు మనలను కూడా దేవుడు ఈ లోకమనే ఐగుప్తు నుంచి మనల్ని విడిపించాడు, మనల్ని పేరు పెట్టి పిలిచాడు, ఆయనకు సొంత జనముగా చేశాడు. అందుకంటున్నాడు, నా కుమారుడు నీవు భయపడవద్దు, నేను నిన్ను విమోచించి ఉన్నాను. ఈ ఉదయకాలంలో నీ హృదయంలో ఏ వేదనతో ఉన్నావో, లేకపోతే ఏ వ్యాధితో నువ్వు బలహీనపడుతున్నావో, లేకపోతే ఏ సమస్యతో నలిగిపోతున్నావో, ఏ చింతతో నీ హృదయం అంతా వేదనతో కృంగిపోతుందో, ఈ ఉదయకాలం దేవుడు మరొక్కసారి మాట్లాడుతున్నాడు, నేను నిన్ను విమోచించుచున్నాను, నీవు భయపడవద్దు. ఎంతటి వ్యాధైనా ఆ వ్యాధి నుంచి దేవుడు నిన్ను విమోచిస్తాడు. ఎలాంటి సమస్య అయినా దేవుడు ఆ సమస్య నుంచి నిన్ను విడిపిస్తాడు. ఎంతటి ఘోర అపాయములో నువ్వు ఉన్న అపాయం నుంచి దేవుడు నిన్ను విమోచిస్తాడు. ఎప్పుడు నీవు దేవుని వాగ్దానాన్ని నమ్మి దేవుని ప్రజలుగా నువ్వు చేయబడి ఆయన సొత్తుగా, ఆయన సొంత ప్రజలుగా చేయబడితే దేవుడు నిన్ను విమోచించే దేవుడు. యేసయ్య ఆయన సువార్త ప్రకటిస్తున్నప్పుడు జక్కయ్య అనే పాపాత్ముడు సుంకపు గుప్తదారుడైనటువంటి జక్కయ్య యేసయ్య ఎవరో చూడాలనుకున్నాడు, కానీ యేసయ్యను వెంబడించాలని, యేసయ్యకు సొంత కుమారుడుగా మార్చబడాలని అనుకోలేదు. కానీ యేసయ్య జక్కయ్య హృదయాన్ని ఎరిగి ఉన్నాడు. జక్కయ్య త్వరగా దిగిరా అని జక్కయ్యను పేరు పెట్టి పిలిచి, ఇదిగో ఇతడు కూడా దావీదు కుమారుడే, దేవుని కుమారుడుగా జక్కయ్యను చేశాడు. ఈ ఉదయకాలం నిన్ను ఎప్పుడో పిలిచాడు, నిన్ను ఎప్పుడో ఆయన సొంత జనముగా చేసుకున్నాడు. కానీ ఒకవేళ నీకున్న ఇబ్బందులు బట్టి భయపడుతున్నావేమో, ప్రతి భయము నుండి దేవుడు అంటున్నాడు, ఈ దినము నేను నిన్ను విమోచిస్తాను, ఈ దినము నేను రక్షిస్తాను, నీ యొక్క బాధలన్నిటి నుంచి విమోచిస్తానని దేవుడు ఒక శ్రేష్టమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి, ఈ వాగ్దానాన్ని నమ్మండి, ఈ వాగ్దానం అనేకసార్లు వినండి, అనేక మంది ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. దేవుడు నీ నమ్మకాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ ప్రార్థనా జీవితాన్ని బట్టి నువ్వే స్థితిలో ఉన్నా, ఎంత కష్ట పరిస్థితులు ఉన్నా దేవుడు నిన్ను విమోచిస్తాడు. విమోచించే దేవుడిగా మనకున్నాడు కాబట్టి ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో ఉదయకాల సమయంలో నువ్వు మాతో మాట్లాడుతున్నావయ్యా. ఇదిగో భయపడకము, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తని మాట్లాడేవయ్యా, నేను నిన్ను విమోచించుచున్నానని మాట్లాడుతున్నావయ్యా. ఈ ఉదయకాలం ఈ యొక్క వాగ్దానం వింటున్న వారు నైనా ఏ భయముల్లో ఉన్నారో వారిని విమోచించండి ప్రభా. ఏ టెన్షన్స్తో బాధపడుతున్నారో ఆ టెన్షన్లన్నిటి నుంచి విమోచించండి. వ్యాపారాల్లో అయా, ఉద్యోగాల్లో అయా, ప్రయాణాల్లో నీ కాపుదలని బిడ్డలకి మీరు అనుగ్రహించండి ప్రభా. ఇది ఎగ్జామ్స్ రాస్తున్న వారికి కూడా అయ్యా నీ కృప వారికి తోడుగా ఉంచి ఎగ్జామ్స్ అన్నింటిలో గొప్ప జయమునివ్వండి ప్రభా. ఈరోజు పుట్టుక దినాలు జ్ఞాపకం చేసుకున్న వారిని మీరు దీవించండి. వివాహ దినాలు జ్ఞాపకం చేసుకునే వారి వివాహ జీవితాలు ఆశీర్వాదకరంగా చేయండి. ఆధ్యాత్మిక పుట్టుక దినాలు జ్ఞాపకం చేసుకున్న వారిని ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుదల దయచేసి నీ సొంత ప్రజలుగా అయ్యా ఈ వాగ్దానం వింటున్న వారందరినీ ప్రభా మరొక్కసారి నీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చమని యేసే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.